ఇరవై రోజులు చేయాలమ్మా కంపల్సరీ. భూమి లేకుండా ఇరవై రోజులు చేస్తేనే వాళ్ళు
కొత్త రేషన్ కార్డుల యొక్క లిస్టు చదవడం జరుగుతుంది. అమ్మ, కొత్త రేషన్ కార్డులో వచ్చిన వాళ్ళు పేర్లు చదవడం జరుగుతుంది. జనగామ కుమార్, తాటికొండ మహేందర్, కుక్కల సంజయ్, అప్పని అనిల్ కుమార్, బోడకుంట హరీష్, అప్పని భిక్షపతి, గోపతి చిన్నకొండయ్య, గొర్రె రాకేష్, రామినేని తిరుపతి,
ఇల్లు కోసం కుమారస్వామి గారు.
అయ్యా మొత్తం మనతోనే అయితే పని.
మలిశెట్టి అనిల్ కుమార్, లక్షెట్టి రాజేష్, రామినేని స్వామి, తీర్థం శ్రవణ్ కుమార్, తీర్థాల సాగర్, రామినేని రాజు, రామినేని కుమార్ స్వామి, కానుగంటి ఆంజనేయులు, బోడగుండ రఘురాములు, గాడిగొప్ప గడిగొప్పుల ప్రదీప్, మండ శ్రీనివాస్, మండల శ్రీనివాస్, లక్షెట్టి రచ్చయ్య, బోడకుంటి శ్రీలత, బుద్ధ శ్రీనివాస్ కుమార్, గోపతి శ్రీనివాస్, గోపతి శ్రీనివాస్, గున్నేటి ప్రవీణ్, బుద్ధి మహేందర్, బోడగుండ సదానందం, రాముల శాంతమ్మ,
అగో రామనారాయణ స్వామి అంట. పుణ్యడు కుమార్ గారు నచ్చింది. దేవుడా, ఏ మనవాడే అని.
తోట వెంకటేష్, కొక్కుల హరికృష్ణ, నూతి సత్యనారాయణ, బోడగుండ అనిల్, పిట్టల విజయలక్ష్మి, జాంగుల రాజయ్య, బండి అనిల్ కుమార్.
బాయ్ నాన్న.
ఇవి రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు ఇప్పుడు రాని వాళ్ళు అక్కడ అక్కడ అప్లికేషన్ ఇస్తారు, తీసుకోండి. అప్లికేషన్ పెట్టుకోండి.
హాయ్ రామకృష్ణ.
పేర్లు ఎల్లనోళ్ళు పెట్టుకోవాలమ్మా.
అనూష, మిత్రులందరికీ నమస్కారం.
రామినేని రాజయ్య, నాగపూరి రజిత, గోపతి చెన్నమ్మ,
మనం గత ఐదు సంవత్సరాలుగా ఇంటర్లాకింగ్ బ్రిక్స్ పైన వర్క్ చేయడం జరుగుతుంది.
మేకల రాజమ్మ, గోపతి రాజయ్య,
ఒక సామాన్యుడి కల ఏంటి అంటే ఈ రోజులలో తనకు సొంత ఇల్లు ఉండడమే ఒక పెద్ద కల.
మేకల పోచమ్మ, కొక్కుల భాగ్యలక్ష్మి, ఆనుగంటి రవళి, గొల్ల లక్ష్మి, మంద శ్యామల, పీకాల కవిత, కడారి రాజేశ్వరి, రామినేని సంధ్య, గోపతి రోజా, ఆనమల్యాల రమేష్, అంగ అంగచారి, ఆనమల్యాల లక్ష్మీచారి, పెన్నెం పల్లవి, అంగడి రాజేశ్వరి, కాశీమట్ల సుమలత, మంద లక్ష్మి, రామినేని వనజ, మూతి ప్రమీల,
ఈరోజు ఇక్కడ చూసినట్టంటే మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ సొంత ఇల్లు లేని వాళ్ళు ఎంతోమంది ప్రజలు ఉన్నారు. ఈరోజు దాన్ని మనం లైవ్లో చూడడం జరుగుతూ ఉన్నది. ఇక్కడ ప్రతి ఇప్పుడు తెలంగాణలో ప్రతి మండల ఆఫీస్ దగ్గర, ప్రతి గ్రామ పంచాయతీ దగ్గర సొంత ఇల్లు లేని వారి కోసం ఇందిరమ్మ గృహాలని వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. స్థలం ఉండి ఇల్లు నిర్మించుకునే వారికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని గవర్నమెంట్ వాళ్ళు ప్రపోజల్ పెట్టారు.
కర్రు స్వప్న, మండల మమత, రాచర్ల రాజమల్లు, రాచర్ల రామ, గోపతి లక్ష్మి, మంగళారపు లక్ష్మి, మంద స్రవంతి, కొండ్ర ప్రమీల, గోపతి కృష్ణ, పారకల మమత, పారకల మమత, కొండ్ర స్వప్న, రామినేని లలిత, కొండ్ర లక్ష్మి, చౌడుమోని అలివేల, పోతనబోయిన యశోద, కందాల మానస, తోట రాజన్న, పానుగంటి కవిత, భూసారపు కనకమ్మ, గబిలి స్వప్న, రాపల్లి సునంద, బోడకుంట్ల మల్లేష్, చుక్కల రమాదేవి, కోతి సరోజన, వెల్టూరు ఉమాదేవి, పసర్ల స్రవంతి, పెన్నం రాకేష్, కంచర్ల శ్యామల, సిరిగె కావేరి, ములుగు స్వరూప, కడవేని కమల, కానపూరి మహేశ్వరి, బోడి పద్మ,
దీనికి ఒక నాలుగు స్టేజ్లుగా, అంటే బేస్మెంట్ లెవెల్కు ఒక బిల్లు, స్లాబ్ లెవెల్లో ఒక బిల్లు, అంటే మన సజ్జ లెవెల్లో ఒక బిల్లు, స్లాబ్ లెవెల్లో ఒక బిల్లు, ఇల్లు మొత్తం పూర్తయిన తర్వాత మరొక బిల్లు, ఈ విధంగా ఫేజ్ల వైజ్గా ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది అని ఈరోజు కనుక ఇక్కడ చూసిందంటే లైవ్లో ఎంతమంది ప్రజలు తమకు సొంత ఇల్లు లేకుండా ఉన్నారో మనం గమనించవచ్చు. ఈ ఐదు లక్షలకు ఇల్లు అవుతుందా అని చాలామంది అడుగుతారు, కానీ అవదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఉన్న ఇసుక కావచ్చు, సిమెంట్కి కావచ్చు, లేబర్ కావచ్చు, ఇనుప రాడుకు కావచ్చు, సెంటరింగ్ వర్కర్లకు కావచ్చు, ఈ ఐదు లక్షలు ఏ మూలకు సరిపోవు. కానీ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ప్లాన్ ప్రకారం కనుక చేసుకునే అంటే వాళ్ళు దానికి తోడుగా మరొక మూడు కానీ ఐదు లక్షలు కానీ పెట్టుకునే అంటే వాళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇల్లు కంప్లీట్ అవుతుంది. అంటే అన్ని హంగులతోటి కాకుండా ఒక సామాన్యుడు నివసించడానికి, తను ఉండడానికి కావాల్సినట్టుగా మనం ఈ ఐదు లక్షలకు మరొక ఐదు లక్షలు పెట్టుకుంటే డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించడం జరుగుతుంది.
మంద సంపత్, రామినేని మంగ, రామినేని దేవక్క, రామినేని స్రవంతి, రాచర్ల లచ్చమ్మ, భూసారపు సుజాత, గోపతి సురేష్, తీగల శ్రీలత, తీగల కవి కప్పక్క కవిత, మీగంటి రజిత, సోము రామ, తోట కుమారస్వామి, సిరికొండ సోని, మాచిమట్ల మంజుల, పేరం కౌసల్య, సూరి రామ, గంగు లక్ష్మి, సూరంసారి హర్షిత, పిట్టల విజయలక్ష్మి, బైడిపల్లి లక్ష్మి, నాత శ్రీదేవి, ఈర్ల అనిల్, చిలుమల సౌజన్య, అలిశెట్టి లింగయ్య, బేరం లక్ష్మి, పేరం సుప్రియ, గోకు గోలకొండ శ్యామల, గంటి కళ, నీరుమల్ల శోభన, ఆచర్ల ప్రభాకర్, ఆచర్ల సత్యనారాయణ, బత్తుల సరోజన, మాకంటి పాపమ్మ, ఆకుల లక్ష్మి, గొల్ల లక్ష్మి, గోలకొండ లక్ష్మి, ఆచర్ల మౌనిక, మిర్యాల కొండయ్య, పులి పద్మ, మారుకూరి సైదయ్య, కానుగంటి వెంకటేష్, కానుగంటి ఈర్ల శ్రీను, పేర్ల పద్మ, నలువల్లి వెంకటమ్మ, నీలిశేముల వాణమ్మ, కోట సమ్మక్క, రామడుగు భూమక్క, పులి స్వప్న, పులి రాధ, రాగాపురి
మనం ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ మీద గత ఐదు సంవత్సరాలుగా తిరుగుతూ ఎన్నో దేశాల మన ఎన్నో మండలాలలో ఇండ్లు నిర్మించడం జరిగింది. మన బ్రిక్స్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనం ఈ మిగతా ఖర్చు అంతా సేమ్, గోడలకు సంబంధించి ఇసుక, సిమెంటు మరియు ఆ గోడలకు సంబంధించి ఎలాంటి ప్లాస్టరింగ్ అవసరం లేదు. తద్వారా లేబర్ కానీ, ఇసుక కానీ, సిమెంట్ కానీ, వాటర్ క్యూరింగ్ కానీ, మేస్త్రీల ఖర్చు కానీ తగ్గుతుంది. ఈ ఐదు లక్షలకు మరొక ఐదు లక్షలు వేసుకుంటే మీకు డబల్ బెడ్రూమ్ కంప్లీట్ కావడం జరుగుతుంది. కావాలంటే ఈ మిగతా మా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉండే అంటే మా మిగతా వీడియోస్ చూడండి. ఎంతమంది ప్రజలు ఇక్కడ బారులు తీరి ఉన్నారో చూడండి. ఓన్లీ ఒక కరీంనగర్ జిల్లా ఓదెల గ్రామంలోనే ఇంతమంది ఉన్నారంటే మన కరీంనగర్ డిస్టిక్ మొత్తంలో ఎంతమంది ఉండాలి, మన తెలంగాణ స్టేట్ వైజ్గా చూసే అంటే ఎన్ని వేల మంది ఉండాలి సొంత ఇల్లు లేని వాళ్ళు. మీ సొంత ఇల్లుకు సహకారంగా నేను కూడా కొంత కృషి చేస్తున్నా. ఈ వీడియోలను చూసి ఈ ఇంటర్లాక్ బ్రిక్స్ కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించండి. అలాగే మీ ప్రాంతాల్లో ఉండే రాజకీయ నాయకులకు మరియు పెద్దలకు, అధికారులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా ఇల్లు నిర్మించుకునే వారికి కొంత తక్కువ బడ్జెట్ తోటి ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది.
కనకలక్ష్మి, అలిశెట్టి లక్ష్మి, మామినేని భూమయ్య, చింతా వెంకటస్వామి, చింతా సౌజన్య, చింతాల సునీత, కోలకుంటి మల్లమ్మ, గొల్లాల అంకమల్లాయగౌడ్, ఐదవత్తుల రజని, విఘ్నవరపు సునీత, తోట సుజాత, కడియం రాజమ్మ, పురాణం రత్నమ్మ, ఏడి రాజేశ్వరి, మహమ్మద్ రజిత, గౌతు రాజమ్మ, రామారపు లక్ష్మి,
ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ మనం బ్రాంచీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు, కర్నూలు, ఏలూరు, రాజమండ్రి, అనంతపూర్, విజయవాడ, విజయనగరం, బాపట్లలో గుంటూరు దగ్గర బాపట్ల ఈ ప్రదేశ ఈ రా ఈ జిల్లాలలో మనం మిషనరీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ప్రజెంటు మన తెలంగాణకు వచ్చేసి హైదరాబాద్, పటాన్చెరు, రంగారెడ్డి, సంగారెడ్డి మరియు కామారెడ్డి, కరీంనగర్, వరంగల్, మంచిర్యాల, బెల్లంపల్లి ఈ జిల్లాలలో మనం ఇంటర్లాకింగ్ బ్రిక్స్ మిషనరీలు ఇచ్చినాం.
కానుగంటి భూపక్క, చింతల భాగ్యమ్మ, గుండు లక్ష్మి, బ్రహ్మన్నపల్లి వెంకటలక్ష్మి, దొడ్డ చంద్రయ్య, రాచర్ల భాగ్యలక్ష్మి, తిప్పని రాజమల్లు, రామినేని రత్నమ్మ, ఆసన ఆసనపల్లి వెంకటేష్, చింతల రత్నమ్మ, గోపతి గోపతి రాజు, గోపతి లక్ష్మి, పొన్నం లక్ష్మమ్మ, చెట్ల నారాయణ నాగమణి, చెరుకు రమణ, పెన్నం ఎల్లమ్మ, ఎల్లమ్మ, నార్ల మౌనిక,
అలాగే కట్టుకునే వారికి కూడా మనమే దగ్గర ఉండి వాళ్ళకు ఎంతో సహాయం చేయడం జరుగుతుంది. రీసెంట్గా జమ్మికుంట దగ్గర మనం ఒక మూడు అంతస్తుల బిల్డింగ్ నిర్మించడం జరుగుతుంది. కావలసిన ప్రజలు లైవ్లో చూడండి. మేము చెప్పింది అక్కడ కరెక్ట్గా ఉందా లేదా చూసి మీకు నచ్చితేనే మాకు కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి nine zero one four zero four two five two five.
బోడగుండ విజయ, వెంగుల స్వరూప, కూటి కూటి Devender, అప్పని సమ్మ.
ధన్యవాదాలు.